జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ వద్ద వెంకటేశ్వర హెచరిస్ సహాయంతో స్థానిక చికెన్ వ్యాపారి కొల్ల నాగేశ్వరరావు చౌదరి ఆధ్వర్యంలో చికెన్, గుడ్లు ఉచితంగా పంపిణీ చేశారు. కోడి పౌల్ట్రీ కంపెనీలు జిల్లాలో పలు చోట్ల స్టాల్స్ ఏర్పాటు చేసి చికెన్, ఎగ్ పంపిణీ చేస్తున్నారు. దానిలో భాగంగా ఏర్పాటు చేసిన పంపిణీ కార్యక్రమాన్ని పార్టీ టీడీపీ మండల అధ్యక్షులు మారిశెట్టి భద్రం ప్రారంభించి ప్రజలకు గుడ్లు, చికెన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోళ్లకు బర్డ్ ఫ్లూ వచ్చింది, అది తింటే మనకి ఏదో జరుగుతుంది అనే అపోహలను తొలగించేందుకు హెచరిస్ కంపెనీ వారు గుడ్లు, చికెన్ ఫ్రై పంపిణీ చేస్తున్నారని అన్నారు. డెబ్బై డిగ్రీల ఉష్ణోగ్రత నీటిలో ఉడికిస్తే వైరస్ చనిపోతుందని తెలియజేసేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని అన్నారు. బర్డ్ ఫ్లూ వైరస్ వల్ల ప్రజలకు ప్రమాదం ఉండదని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిందన్నారు. అందరూ కోడి మాంసం, గుడ్లు తినవచ్చునని అన్నారు. అనంతరం రాజమండ్రి బ్రాంచ్ మేనేజర్ గంగాధర్ మాట్లాడుతూ, ప్రజల్లో ఉన్న భయాన్ని పోగొట్టడానికి ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉడికించిన గుడ్లు, చికెన్ పంపిణీ చేశామని అన్నారు. ప్రజలు అధికంగా వచ్చి వీటిని తీసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకాప్ కంపెనీ సిబ్బంది, స్థానిక చికెన్ వ్యాపారులు పాల్గొన్నారు.
నువ్వు కూడా నువ్వు కూడా తీసుకుంటావు. నేను నేను తీసా, నేను పంపుతాను. శేఖర్ గారు కూడా తీసుకుంటాను. కోడి మాంసం మీద కానీ ఒక మరి కోడిగుడ్డు మీద కానీ ఒక విధమైన ప్రసారం జరుగుతుంది. అది తినకూడదనే ప్రసారం, అది అది కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఇది ఏదైనా గుడ్డు అవనివ్వండి, మరి మాంసం అనే డెబ్బై డిగ్రీలు వీటిలో ఇది ఉడికించుకునే వండటం జరుగుద్ది. ఇది వెంకటేశ్వర మరి యాసగిస్ సంబంధించింది. మరి యొక్క ఈ యొక్క పౌల్ట్రీ నుంచి కూడా ఈ యొక్క కోడి సప్లై జరుగుతుంది. మరి ఇది దీని మీద ఈ బర్డ్ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక విధ ఒక విధమైనటువంటి మరి వదంతులు వచ్చినాయి. దానివల్ల ప్రజలకి ఏ విధమైనటువంటి మరి హాని జరగదని చెప్పి ప్రభుత్వం కూడా గతంలో మరి అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి దీన్ని యాసగేసి వారు కూడా దీని మీద పూర్తి నమ్మకం ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడన్నా దీనివల్ల మరి ఎక్కడ ప్రమాదం జరిగిన సందర్భం ఎక్కడా లేదు. మరి దీన్ని అవగాహన కలిగించాలని ఆలోచనతోటి ఏదైతే యాసగేస్ కంపెనీ వాళ్ళు ఏదైతే మరి కోళ్ళ పరిశ్రమ వాళ్ళు కూడా దీన్ని ఈ యొక్క తెలియజేయటం గురించి చికెన్ మేళా పెట్టి మనందరికీ కూడా మరి ఇది అపో తొలగించాల ఆలోచనతో ఇవాళ తెలియజేయటం జరుగుతుంది. జగ్గంపేటలో మన చౌదరి గారి ఆధ్వర్యంలో కంపెనీ నుంచి మరి వీళ్ళంతా పెద్దలంతా కావాల్సింది కంపెనీ పెద్దలు. మరి చౌదరి చికెన్ సెంటర్ మనకి మనందరికీ తెలుసు. చౌదరి గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా జగ్గంపేటలో వ్యాపారం చేసే సంస్థ ఇది. మరి అటువంటి సంస్థ మరి మమ్మల్ని కూడా పిలవటం, దీని మీద ప్రభుత్వ పరంగా కూడా ఏ విధమైన హాని జరగదని చెప్పేసి మరి వాళ్ళు హామీ ఇవ్వటం జరుగుతుంది. ఈ వ్యాక్సినేషన్ వాళ్ళని చెప్పేసి తెలియజేసుకుని తినడం వల్ల ఏ నష్టం లేదని చెప్పేసి, ఎందుకంటే
నా పేరు గంగాధర్ అండి, వెంకటేశ్వర హెచ్ఎస్ రాజమండ్రి బ్రాంచ్ నుంచి అండి. ప్రజల్లో వైరస్ యొక్క భయం పోగొట్టడానికి ఈ చికెన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది వెంకటేశ్వర హ్యాచరీస్ వారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పడమే దీని ఉద్దేశం అండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం డెబ్బై డిగ్రీలు వేడి చేసిన చికెన్ కానీ ఎగ్ కానీ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ప్రజలకు రాదండి. లో కాస్ట్లో హై ప్రోటీన్ ఇచ్చే ఫుడ్ చికెన్ అండ్ ఎగ్ అండి. సో దీన్ని తినడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఇలాంటి చికెన్ని రూమర్స్ వల్ల చాలామంది తినడం మానేస్తున్నారండి. సో మన ప్రభుత్వాల సహకారంతో వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ ఈ చికెన్ ఎగ్ మేళాని నిర్వహించడం జరుగుతుందండి. ఈ స్టాల్లో రెండు వందల కేజీలు చికెన్, రెండు వేల గుడ్లు అండి. ఇలా మొత్తం ఏపీ స్టేట్ మొత్తం హండ్రెడ్ స్టాల్స్ వెంకటేశ్వర హెచ్ఎస్ వారు నిర్వర్తిస్తున్నారండి. సో ప్రజలందరూ స్పందన చూస్తారు కదండి ఎలా ఉందో. సో ప్రజలు కంపల్సరీ చికెన్ ఎగ్ తినండి, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదండి.
మీరు సెవెన్.
ముప్పై డిగ్రీలు సెంటీగ్రేడ్లో పైన ఉడికించిన గుడ్లు తినడం వల్ల వైరస్ చనిపోతుందండి. కాకపోతే మన ఇండియన్ కుకింగ్ స్టైల్లో హండ్రెడ్ డిగ్రీస్ మన అబోవే మనం ఉడికిస్తామండి ఎప్పుడు. సో దానివల్ల ఎటువంటి వైరస్ ఉండదండి. Thank you.